మేడం, చూస్తున్నారు కదా, ప్రెసెంట్ ఐటీలో లేఆఫ్స్ ఉన్నాయని చాలా మంది భయపడిపోతున్నారు. ప్రెసెంట్ ఐటీలో ఎట్లుంది సిచ్యువేషన్?
ఐటీలో మామూలుగా ఇప్పుడైతే ప్రాజెక్ట్స్ ఎక్కువ రావట్లేదు. అందరూ మోస్ట్ ఆఫ్ the employees అందరూ ఆపర్చునిటీస్ అన్ని ఎడ్యుకేషన్ కోసం అని బయటకు వెళ్తున్నారు. ఇంకా ఇక్కడ కూడా ప్రాజెక్ట్స్ తక్కువ ఉన్నాయి కాబట్టి మోస్ట్లీ లే ఆఫ్స్ అవుతున్నాయి ప్రాజెక్ట్స్ని బట్టి. ఇంకా అట్లనే ఇంకా ఏమన్నా న్యూ టెక్నాలజీస్ కానీ న్యూ IT process
అంటే మనం ఐటీలో జాబ్ సర్వైవ్ కావాలంటే మనం అప్డేట్ కావాలా?
అప్డేట్ అవ్వాలి. అప్డేట్ లేకుండా అయితే ఉండలేము. ఇప్పుడు ఎవ్రీడే టెక్నాలజీస్, న్యూ టెక్నాలజీస్ వస్తున్నాయి. టెక్నాలజీస్కి తగ్గట్టు మన ఎడ్యుకేషన్ డిపెండ్ అవ్వాలి. ఇంకా ప్రాసెస్, కొత్త process ideas, process improvement technologies బయట అవుతూనే ఉన్నాయి. టెక్నాలజీ కొత్త ప్రాసెస్ నేర్పిస్తున్నారు. అవన్నీ అప్డేట్ అయ్యి సాస్, శాప్ అవి.
సో ఏఐ ఎట్లా ఉంటుంది మరి? ఏఐ వల్ల కూడా ఉద్యోగాలు పోతాయి అంటున్నారు.
మోస్ట్లీ అయితే ఇప్పుడైతే మా న్యూ ఎంప్లాయీస్ని అయితే తీసుకోవట్లేదు, ఇంకా ఉన్న ఎంప్లాయీస్ని తీసేస్తున్నారు. ఎక్కువ వర్క్ కూడా సాఫ్ట్ వర్క్ అయిపోతుంది, స్మార్ట్ వర్క్ అయిపోతుంది. కొత్త టెక్నాలజీస్ ఇంప్రూవ్ అయ్యి ఏఐ ప్రాంప్ట్స్ వచ్చింది, ఏ చాట్ జీపీటీ అవన్నీ ఇంప్లిమెంట్ చేస్తున్నారు ఇప్పుడు వర్క్ లో. సో వర్క్ లోడ్ తక్కువ అవుతుంది ఎంప్లాయీస్ తో.
సో జనరల్గా ఈ IT జాబులో కొంచెం మెంటల్ ప్రెషర్ ఉంటుందా అంటున్నారు. అంటే ప్రాజెక్ట్ని బట్టి ఉంటుందా ఎట్లా?
ఆ ప్రాజెక్ట్స్ ని బట్టి వర్క్ ఉంటుంది. ఇంకా శాలరీ బేస్డ్ కూడా వర్క్ ఉంటుంది. శాలరీ అయితే ఊరికే ఇవ్వరు కదా. <laughs> ఇంప్రూవ్మెంట్ శాలరీ పెరుగుతున్న కొద్దీ ప్రెషర్ ఇంప్రూవ్, ప్రెషర్
సో మీకు తెలిసిన వారు ఎవరైనా Layoffs అంటే ఉద్యోగం కోల్పోయిన వారు ఉన్నారు ఎవరైనా?
ఉన్నారు. కానీ మా సిస్టర్ అట్లా కజిన్స్ అట్లా తెలిసిన వాళ్ళు దాంట్లో మోస్ట్లీ
అంటే వారికి సడన్ గా అట్లా చెప్తే ఏం చేశారు తర్వాత వాళ్ళు? అంటే సడన్ గా చెప్పారా, ముందు చెప్పారా ఉద్యోగం?
వాళ్ళకి ముందే ఇంటిమేట్ చేస్తారంట. ఇంటిమేట్ చేసి వాళ్ళకి ఇది చేసి వాళ్ళని చెప్తారంట. మరి ఇంకా ప్రాజెక్ట్స్ ఆ టైం వరకు కొంతమంది ప్రాజెక్ట్స్ లేని వరకు సర్టన్ టైం ఇచ్చి ఈ టైం వరకు ప్రాజెక్ట్స్ తీసుకుంటే ఓకే, లేకపోతే మీరు అంతకు మీరు ఇట్లా ఏది లే ఆఫ్ అవుతుంది అట్లా అని ముందే ఇంప్లిమెంట్ చేస్తున్నారంట.
ఓకే, ఒకటి చెప్పండి, ఈ IT job అనేది సెక్యూర్ జాబా కాదా?
ఇప్పుడు ఏ జాబ్ సెక్యూర్ లేదు. జాబ్స్కి అయితే సెక్యూర్ లేదు, అసలు లైఫ్కే సెక్యూర్ లేదు. కానీ జాబ్స్ అయితే అస్సలు సెక్యూర్ కాదు. ఇంకా ఏదైనా ఎవరైనా ఇంకా ఉన్న వాళ్ళతో బిజినెస్ చేసుకుంటారు, ఏదైనా small scale industry, small scale business పెట్టుకుంటున్నారు. జాబ్స్ అయితే సెక్యూర్ కాదు.
చాలా మంది IT employees కూడా వ్యవసాయం చేస్తున్నారు, లేదా బయటికి ఏదో ఒకటి చేస్తున్నారు.
ఇప్పుడు ఫార్మింగ్ కూడా బెస్ట్ టెక్నాలజీ అవుతుంది. ఇంట్లో కూడా ఫార్మ్స్ పెట్టుకుంటున్నారు, అది కూడా యూజ్ అవుతుంది. అందరు ఇంకా చాలా మంది స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్కి ట్రై చేస్తున్నారు, ఇంకా ఇంప్లిమెంట్ చేసుకోవాలి.